అంతర్గాం మండలం ఎక్లాస్పూర్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ గంగాధరి దేవమ్మ రామన్న, గంగాధరి సతీష్ నవీన్ మంగళవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ కండువా కప్పి స్వాగతించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నాయకులను, ప్రజలను కాంగ్రెస్ పార్టీలో చేరే విధంగా ప్రేరేపిస్తున్నాయని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మండలంలోని అన్ని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలను క్లీన్ స్వీప్ చేసే విధంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తమ కార్యాచరణను రూపొందించుకొని ముందుకు సాగాలని సూచించారు.
ఈ ప్రాంతం రామగుండం నియోజకవర్గం అత్యద్భుతంగా అభివృద్ధి చేయాలి అనే సంకల్పంతో మరి స్థానికుడిగా నన్ను శాసనసభ్యుడిగా వీరందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు నాతో పాటు కలిసి నడుస్తూ మన ప్రాంతాల్లో మూడు పంటలకు గాను లిఫ్ట్ ద్వారా నీళ్లు తీసుకురావడం, రోడ్లు, డ్రైన్లు, అదే మాదిరిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రైతు సంతోషంగా ఉండాలి, రైతు పండించిన పంటలు గింజ నష్టం పోకుండా ఇవాళ ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారు రైతుల పట్ల రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, పండించిన ప్రతి పంటకి ధర కలిగిస్తూ రైతు సంతోషంగా ఉండాలని తీసుకుపోతున్న తీరుకు, మరి ఈ ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చేస్తున్న తీరుకు, చదువుకున్న విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించే ఇచ్చిన మాట కట్టుబడి చేస్తున్న పనికి మేము సైతం మీతో పాటని ఈరోజు కలిసి వచ్చినటువంటి మా రామన్న కుటుంబ సభ్యులకి, నాతో పాటు ముందుకు వస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు పలుకుతూ ఇదే.
కాంగ్రెస్ నాయకులు తిరుపతి నాయక్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు హనుమాన్ రెడ్డి, గిట్ల శంకర్ రెడ్డి, మడ్డి వెంకటేష్ గౌడ్, బరుపటి తిరుపతి, లగిశెట్టి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.